Chillavaripalli Katikoteswara Swamy దేవాలయం అంటే ఇక్కడ ప్రత్యేకమైన ఒక ఆకర్షణీయమైతే ఉందండి. కాకులు గద్దలు దూరని ఈ దేవాలయంలో ఎక్కడే గాని ఈ సరౌండింగ్ లో కాకులు గద్దలు అయితే తిరగలాడవండి. ఎక్కడే గాని ఇక్కడ వాళ్ళవు కూడా అక్కడ అలా ఏమైనా జరిగిందంటే పక్కనికి వెళ్ళి అవి చనిపోతాయట. అంత విశేషమైన దేవాలయం, అంత మహిమ గల దేవాలయం అండి. మీరు ఎక్కడి నుంచి అయినారండి, ఈ దేవాలయం అయితే మహా అద్భుతం అండి. ఇక లేట్ చేయకుండా దేవాలయంలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కోనేరు అయితే ఉందంటున్నారు స్వామివారిది దేవాలయంది. ఇక అక్కడికైతే వెళ్ళిపోతున్నామండి. ఇదే దారిలో చూస్తున్నారు కదా, మీరు కూడా ఇక్కడికి ఒకసారి వచ్చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ అక్కమ్మ గారి దేవాలయం దగ్గరికి వస్తే మరియు మన ఇంటి పరిసరాలు మరియు ఇంట్లో ఏమన్నా అసడ్డం కానీ ఏమైనా కానీ జరిగితే ఈ దేవాలయానికి మాత్రం వచ్చేదానికి అవకాశం అయితే లేదు. అది ఎందుకంటే ఇక్కడ అక్కమ్మ గారు గుహలు ఉన్నాయి కదండి, ఇక్కడ చూస్తున్నారు కదా పైన టాప్లో ఇక్కడ తేనెటీగలు అయితే ఉన్నాయండి పైన. ఆ తేనెటీగలు మన ఇంటి పరిసరాల్లో ఏదన్నా అంటు ముట్టు ఉంటే ఇక్కడ తేనెటీగలు దాడి చేస్తాయండి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం కరెక్ట్గా ఉండి మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండి అన్నీ కరెక్ట్గా ఉంటే ఈ దేవాలయానికి మాత్రం రావాలండి, శుద్ధిగా రావాలి నియమనిష్టతో. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన కనపడుతున్నటువంటి గుట్ట లోపలైతే తేనెటీగలు అయితే ఉన్నాయి. అద్వారా మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండి మనం కూడా శుద్ధిగా నియమనిష్టలతో అయితే ఈ దేవాలయానికి చేరుకోవాలి. మరియు లేకపోతే ఇక్కడ తేనెటీగలు అయితే దాడి చేస్తాయండి. ఇక్కడ కనపడుతున్నాయి చూడండి పైన, అదిగో తేనెటీగలు అండి అవి. ఈ దేవాలయం దగ్గరికి వచ్చామంటే అవి మనకు కుడతాయండి, తేనెటీగలు దాడి చేస్తాయి. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి ఈ దేవాలయానికి వస్తే. మరియు ఇక్కడ కోనేరు అయితే ఉంది, అది కూడా చూపించేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీ కాటి కోటేశ్వర స్వామి దేవాలయంలో అయితే ఒక కోనేరు అయితే ఉందండి. చూస్తున్నారు కదా, స్వామివారి సన్నిధిలో కొద్దిగా ఒక 100 మీటర్స్ వస్తే కాటికోటేశ్వర స్వామి దేవాలయం దగ్గర నుంచి ఒక 100 మీటర్స్ వస్తే ఇక్కడ ఒక కోనేరు అయితే ఉందండి. మరియు ఇక్కడ ఒక అక్కమ్మ గారిలో మరి గంగమ్మ తల్లిలో ఇక్కడ చూడండి, గంగమ్మ తల్లి అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా అద్భుతం. మరి లేట్ చేయకుండా ఇక్కడ స్నానం అయితే చేసి స్వామివారిని అయితే దర్శించుకుందాము. ఓకేనా? నాతో పాటు మీరు కూడా స్విమ్మింగ్ అయితే చేసేయండి. ఓకే. ఓం నమ శివాయ. చూస్తున్నారు కదండి, మేమైతే స్నానం చేసి ఆ స్వామివారిని దర్శించుకుంటాము.
కోనేరులోకైతే
మీకు కూడా ఆ స్వామివారి దర్శనం అయితే చేపిస్తామండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మరియు ఆ పూజారి గారిని ఈ దేవాలయం హిస్టరీ అయితే మొత్తం అంతా తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి dharmavaram tigers. ఓకేనండి, స్నానం అయితే చేసేద్దాం.
స్నానం చేసి మనం వెళ్ళే దర్శనానికి వెళ్ళిపోదాము. స్వామివారి ప్రస్తుతానికి అయితే లేరంట, అందుకే మేము నీళ్ళాడదామని వచ్చాము కోనేరులో. ఇది అయిపోతే నెక్స్ట్ ఇంకా స్వామివారి దర్శనం.
ఓకేనా? ఓం నమ శివాయ.
మూడుతో రపడా కాకపోతే నీళ్ళు కొట్టేసినట్టు లేరు.
అక్కడ గబ్బిలాలు అయితే ఆ గుహలో చాలా వరకు ఉన్నాయి. అంత మట్టి అంతా అయింది కాబట్టి స్నానం చేద్దామని వచ్చామండి. ఆల్రెడీ స్నానం చేసినాము, కానీ అక్కడంతా గుహ లోపల చాలా మన్ను, గబ్బిలాలు, బొద్దింకలు చాలా ఉండడం వల్ల మనిషి అంతా అపరిశుద్ధమైపోయినాము. అందుకు స్నానం చేస్తున్నామండి. ఓకేనా? అయితే చాలా లోతు అయితే ఉండదు, జస్ట్ ఇటుకైతే వస్తుంది చూడండి. మన Leg ఎంత ఉందో అంతవరకు వస్తుందండి.
7 steps.
ఓకేనా?
అంతేకాకుండా ఫుల్ వచ్చినా మునిగిపోమంటారు.
7 steps.
అంతేకాకుండా ఇక్కడ ఫుల్గా వచ్చినా కూడా ఈ స్టెప్స్ వరకు మనకి వీటి వరకు అయితే వస్తాయి.
కిడ్స్ చేస్తే మనకి.
కిడ్స్కి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. మరియు అలాంటి వారికి కూడా యూస్ఫుల్ అవుతుంది, లేడీస్ కూడా యూస్ఫుల్ అవుతుంది. కానీ ఇక్కడ పవిత్రంగా రావాలి లేడీస్, అపవిత్రంగా అయితే రాకూడదు. ఓకేనా?
పర్వాలేదు, నాకు రాదు.
నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మీరు కూడా ఒకసారి వచ్చేసండి ఈ హాలిడేస్ లో. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. వర్షాలు పడినప్పుడు మాత్రం వండర్ఫుల్ గా ఉంటుందండి. వాటర్ ఫాల్స్ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే దుంకుతూ ఉంటాయి ఇక్కడ నుంచి.
October September
October September లో అయితే వర్షాలు విపరీతంగా వచ్చినప్పుడు ఇక్కడ చాలా వాటర్ ఫాల్స్ అయితే చాలా అద్భుతంగా ఇక్కడ లొకేషన్ అయితే ఇదేనండి.
ఇప్పుడు వచ్చేది అన్న.
చూస్తున్నారు కదా, మీరు కూడా వచ్చేసేయండి. Let's go enjoy.
పెట్టాడు స్వామి కాదు అన్న, పోదామా?
ఓకే చూడండి ఫ్రెండ్స్, మేము ఇక్కడికి దేవాలయానికి వచ్చినప్పుడు ఇక్కడ లంచ్ కూడా తెచ్చుకున్నాం చూడండి.
అట్లా
ఏం తెచ్చినావు అన్న?
పెరుగన్నం తెచ్చినాను, నేను కాదు
నేను కనపడలే
ఆమె దుబాయ్ ఉన్నాడన్న.
అది నువ్వే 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 తెచ్చింది. అది పెరుగన్నం తెచ్చినావు, నలుగురికి తెచ్చారండి మన గోపాల్ రెడ్డి, మోహన్ రెడ్డి అయితే.
పెరుగన్నావా అన్న? తిందిరా అన్న, తిందిరా.
తిన్నాం రండి ఫ్రెండ్స్, చల్లగా ఉంది పెరగన్నం, చల్లగా ఉంది.
మరియు తిన్నాం రండి, పెరుగన్నం తెచ్చారు. ఈ వాతావరణంలో ఇప్పుడు స్నానం చేసాం కదండి, పెరుగన్నం అయితే స్వీకరిస్తాం. ఓకేనండి, మీరు కూడా తిందురండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక దేవాలయం అయితే స్వామివారిది అయితే ఇక్కడ ఉంది. చూస్తున్నారు కదా, కాటి కోటేశ్వర స్వామి దేవాలయము. స్వామివారి చిత్రపటాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఫోటోలు అయితే ఉన్నాయి. ముడుపులు కూడా కట్టారు స్వామివారికి భక్తాదులు ఎందరో. చూస్తున్నారు కదా, స్వామివారికి ముడుపులు కూడా కట్టారండి. Chillavaripalli కాటిమికుంట దేవాలయం అండి, చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, పైన శివలింగ ఆకారంలో బోర్డు అయితే ఉంది. శ్రీ కాటి కోటేశ్వర స్వామి దేవాలయము. మనం వచ్చిన దారి అండి అది. ఈ రోడ్డు ఎలా ఉందో చూడండి, పచ్చని వాతావరణము, మంచి లొకేషన్స్ అయితే ఉందండి చూడండి ఇక్కడ. శ్రీ కాటి కోటేశ్వర స్వామి దేవాలయం చూడండి. ఇక్కడ ఒక మహానంది అయితే ఉందండి. ఇక్కడ నంది రూపంలో ఉన్నటువంటి స్వామివారు చూస్తున్నారు కదా. ఇది ఒక ధ్వజస్తంభము స్వామివారిది. స్వామివారి అయితే ధ్వజస్తంభం అండి.
చూస్తున్నారు కదా. మరియు ఇక్కడ ఒక శివలింగం ఆకారంలో అయితే స్వామివారిది అయితే విగ్రహం అయితే ఉందండి, చూడండి. చూస్తున్నారు కదా. ఇక్కడ కూడా ఒక శివలింగం అయితే ఉంది చూడండి. చూస్తున్నారు కదా, మహా అద్భుతం. మీరు కూడా ఒక్కసారి వచ్చి దర్శించుకోండి. సూపర్గా ఉందండి ఇక్కడ లొకేషన్ మాత్రం. ఎప్పుడైనా హాలిడేస్ వస్తే ఇక్కడికి వచ్చేసేయండి మరి. ఓకేనా స్వామి? నమస్తే స్వామి. స్వామి, మీ పేరు?
మా పేరు నాగేశ్వరయ్య, చిల్లా నాగేశ్వరయ్య.
చిల్లా నాగేశ్వరయ్య. మాకు ఈ కాటి కోటేశ్వర స్వామి దేవాలయంలో ఈ స్వామివారి చరిత్ర మరియు ఈ దేవాలయం చరిత్ర తెలియజేయండి స్వామి.
ఈ స్వామి చరిత్ర అంటే కాకి గద్ద ముట్టని తీర్థం ఈ నది క్షేత్రంలో చిక్కుతుంది.
ఇక్కడ చూడండి.
ఆయనకు ఎంతో ప్రీతి అయ్యి ఈ క్షేత్రంలో కాకి గద్ద ముట్టదని ఆ అభిషేకానికి ఆయన పూజారి, ఇంతకుముందు మా పూజారి లోని పోయి కాకి గద్ద ముట్టని తీర్థం తెచ్చి ఎండకు ఎండే పూలు, వానకు మగ్గే పూలు, సిరిమల్లి పూలు, సిరిగంధ పూలు తెచ్చి స్వామి పులకాపురం చేసి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ వచ్చిన భక్తులకు ఆయనకు నిమ్మపండు పెట్టుకొని మొక్కున్న వారికి కోరికలు పండు వచ్చి వరము ఇచ్చినాడు అనుకో, కోరికలు నెరవేర్చిన వారికి ఆ పండు ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు వాళ్ళ కోరిక మేరకు కానుకలు ఇచ్చుకున్నారు. ఈ స్వామి చరిత్ర ఏమంటే ఒక మూడిండ్ల దాయదులు, ఏడిండ్ల గోత్రాలు, ఒక జానగాని వారు, ఒక సిల్లావారు, ఒక జానగాని వారు, ఒక గంగిరెడ్డి వారు, సిల్లావారు, అంకే వాళ్ళు, నల్లప వాళ్ళు, ఉరమల వాళ్ళు, దాసగానిపల్లి మాదిగ వాళ్ళు, 7 కులాల వాళ్ళు ఈ స్వామికి జాతర జరుపుకుంటారు. ముక్కోటి శివరాత్రి నా పొద్దు, మహానా శివరాత్రి నా పొద్దు జరుపుకొని ఆనాడు వీళ్ళమ్మడితో భక్తి మెచ్చి జానగాని అన్నమ్మ, గంగిరెడ్డి ఓబులమ్మ, శిలనాగులమ్మ వీళ్ళు మొక్కిన మొక్కులకు గండేలిపాలెం నుండి ఇక్కడ వచ్చినారు స్వామి. ఈ క్షేత్రానికి వచ్చి, ఈ క్షేత్రానికి మేము ఎట్లా స్వామి నిన్ను తీసుకుపోయేదంటే మా స్వామి ఇలా వస్తానని పాలకావిడి కోపన ఆ రోజు వాళ్ళందరికీ వచ్చినాడనమాట. ఇట్లా ఒక పాలకావిడి రూపంలో ఉత్తకడ ఓ పక్క, నిండు కడ ఓ పక్క, ఉత్తకడ ఓ పక్క పెడితే స్వామి ఉత్తకడవలో కూర్చొని స్వామి ఓ పక్క shiva కాటికోటేశ్వరుడు
పాలకావిడి రూపంలో శివలింగం, శివలింగం రూపంలో ఉన్నాడు చూడండి ఇక్కడ.
ఆయన అక్కడ ఉన్నాడు.
ఇక్కడ శివలింగం రూపంలో ఇక్కడ కడవలో ఉన్న పాలు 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 సరితూకం కూర్చొని వచ్చినాడట
కడవ పాలతో పాటు సరితూకం కూర్చొని వచ్చినాడు ఆయన. ఆయన జానగాని పెద్దనగౌడు కావిడి మోసిండేది మోసే ఆయన.
మోసే ఆయన.
ఈయన శిల్లోళ్ళ పూజారి, ఈయన గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి, ఈయన జానగాని వారు ఎలవగం పెట్టుకొని ఆ రూపకంగా ఆనాడు స్వామి ఈ క్షేత్రానికి, ఇది కీలాద్రి పర్వతం అంట ఇంతకుముందు ఈ స్వామి ఇలా వచ్చిన తర్వాత స్వామిని అలా కావిట్లో తీసుకొచ్చి వీళ్ళు ముగ్గురు తీసుకొచ్చి వీటికి చేరిన తర్వాత కాటి కోటేశ్వరు కాటిము అని పేరు వచ్చింది దీనికి, ఈ క్షేత్రానికి పేరు వచ్చి దీంట్లో ఏదన్నా కానీ అంటూ ముట్టు తగిలిన వాళ్ళు కానీ ఏందన్నా అసెడ్డమైన వాళ్ళు వస్తే కనుక పైన పెద్ద పేరిగలు అనేటివి ఉన్నాయి, తేనెటీగలు ఆ గృహలో దడికంతా ఉంటాయి.
ఆయన ఎలోకం పెట్టుకొని కీలాద్రి పర్వతం. ఈ విధంగా ఇది చరిత్ర. ఈ క్షేత్రానికి. తేనెటీగలు ఉన్నాయి.
అవి వాళ్ళను చుట్టుముట్టి వెంటాడతాయి, దాడి చేస్తాయి.
వెంటాడతాయి, దాడి చేస్తాయి.
వాళ్ళకి ఎంతో మంది కోరికలు నెరవేర్చుకొని నిద్ర చేసి వాళ్ళు ఇక్కడ ముక్కు వాళ్ళు కోరుకొని పోతే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. కళ్ళు లేని వారికి కళ్ళు, చూపు లేని వారికి చూపు, చేతులు లేని వారికి చేతులు, అటు నుంచి పుట్టుగొడ్రాలకు కానీ సంతానం ఇస్తానని ఆయన ప్రమాణం ఇచ్చినాడంటే ముక్కోటి కర్మాలు పాపుతానని ఆయన నమ్ముకొని ఉన్న వారికి.
సంతానం వేస్తాను.
అది స్వామి చరిత్ర.
చరిత్ర.
ఎవరైనా రావచ్చు ఇక్కడ ఈ క్షేత్రానికి, మొక్కుకొని ఆయన నమ్మి చేసిన వాళ్ళకు ఏదైనా నెరవేరుతుంది. అన్నదానం కూడా జరుగుతుంది, నిద్ర చేయొచ్చు. నైట్ ప్రొద్దున్నే బస్సు ఉన్నది, బస్సుకు వెళ్ళిపోవచ్చు.
ఏ ఊరు నుంచి ఏ ఊరు నుంచి ఉన్నాయి బస్సులు?
ఇక్కడ Anantapur నుంచి పాండ్రపల్లికి వస్తుంది. ఇక్కడ పక్కన నుంచి పులివెందుల నుంచి dharmavaram నుంచి రావాలంటే దారతాడ దిగి ఇక్కడ వస్తే ఇక్కడ రావచ్చు,
చూడండి, dharmavaram నుంచి దాడితోటకు వచ్చి దాడితోట నుంచి ఈ గ్రామానికి అయితే చేరుకోవాలట కాటికోటేశ్వర స్వామి దేవాలయానికి.
చేరుకోవచ్చు. ఇట్లా నార్పలకు వచ్చి అయినా రావచ్చు,
మరియు నార్పల నుంచి కూడా రావచ్చంట వింటున్నారు కదా, Anantapur నుంచి కూడా రావచ్చు అంటున్నారు.
రావచ్చు ఎక్కడి నుంచి అయినా.
పార్నపల్లి బస్సు, ఆ బస్సుకి ఎక్కితే ఇక్కడ దింపుతారంటండి. మరియు ఇక్కడ స్వామి ఈ దేవాలయంలో విశేషంగా ఇంకోటి ఏదన్నా ఉంది కదా, ఇక్కడ ఈ అరుగు ఉంది, ఈ అరుగు కథ ఏమి?
ఇది అంటే స్వామి గుడి కాడికి వచ్చినప్పటికీ అక్కడ పాదాల కాడ ఒక ఆయన నిలబడుకొని అక్కడ నుంచి ఇక్కడ ఒక అడుగు వేసి గుడిలో కూర్చున్నాడు అనమాట.
ఓహో, కింద నుంచి ఇక్కడ చెప్పు, ఇక్కడ కింద పాదాలు అయితే ఉన్నాయండి.
అటు
ఇక్కడ చూస్తున్నారు కదా కింద, అక్కడ చూడండి, ఆ పాదాలు అయితే అక్కడ ఉన్నాయి కదండి, ఆ త్రిశూలాలు ఇవన్నీ ఉన్నాయి కదా.
ఈ పాదాలు
అక్కడి నుంచి స్వామివారు అయితే మళ్ళీ అక్కడైతే అక్కడికి ఉన్నాయి కదా పాదాలు స్వామి.
స్వామి ఇక్కడ అడుగు వేసి అక్కడ అక్కడ అక్కడెక్కడ లేవు, ఇక్కడే.
అక్కడికి ఉన్నాయి కదా పాదాలు అంటే.
మళ్ళీ ఇక్కడ నిలబడుకున్నాడు స్వామి, ఇలా నిలబడుకొని అడుగు వేసినాడు, ఇట్లా వేసి ఆడ కూర్చొని ఉన్నాడు. ఇంకోటి చరిత్ర ఏమంటే దాసగానపల్లి ఆయన ఉన్నాడు పుట్టపర్తి నారాయణ అని, ఆయనకి ఇంతకుముందు కేసు పడింది. మా వాళ్ళు చిన్నకోట్ల చిన్న కొప్పిరి, పెదకోట్ల పెద కొప్పిరి స్వామికి గుర్రాన్ని చేపించింటే ఆ గుర్రాన్ని ఎత్తుకోవడానికి మా వాళ్ళకి ఎవరికి ముగ్గురకు శిరసను రాలే స్వామి. రానప్పుడు ఏం చేసినారంటే ఈ మడుగుపల్లి మాదే సంధ్యమ్మ దగ్గర గెద్ది కోపన చెప్పేదానికి చెప్తా అంటే అడిగేదానికి పోయినారనమాట. ఆయన ఏం చెప్పిందంటే మీ ముగ్గురు మూడిళ్ళతో ఎవరు శిరసన రాడు స్వామి, మీ ఆడబిడ్డ కొడుకు అంకే కోణం నాయుడు ఉన్నాడు, వాళ్ళ శిరసన వస్తాడు, ఆ ప్రకారం ఆ పిల్లోనికి ఎత్తితే వస్తాడు స్వామి అని చెప్తారు. అప్పుడు మా వాళ్ళు వస్తా అంటే వాళ్ళు స్వామిని మా తాతలు స్వామిని చేపించినారని చూసేకొత్తన్నారు పంటపల్లి డెంకాటి. ఆడికి వస్తా అంటే ఆ అప్పుడే వాళ్ళ అయ్యో మనవాడు ఎదురు వస్తాను లేని ఆయనను ముంచి బట్టలు కట్టి స్వామిని కొలువు చేసి ఎత్తితే ఆ కొలువులో స్వామి అంకే కొండమనాయుడు కొలువయ్యి అటుంటి నల్లప చెట్టి ఇది మొలక చల్లుకుంటా అంటే ఇత్తనానికి ధాన్యానికి మొలక చల్లుకుండేవాడిని నాకు దీటి పట్టే కావాలని రెట్ట పట్టుకొని ఆయన దొలకేసుకున్నాడు. అటు నుంచి అట్లా పదకోట్ల నుంచి అట్లా వస్తా అంటే ఆడ పుట్టపర్తి నారన్న ఆవులు చంపి కేసు మోసింది అబ్బట్లో. కేసు మోసింటే మాదిగా ఆయన ఎస్సీగా ఆయన కేసు మోసింటే, స్వామి నాకు ఈ గండం తప్పిస్తే నేను నీ సేవ చేసుకుంటా స్వామిని వారపన్నాడు. వారపడతాని నీకు నీ గండం తప్పిస్తాను, నువ్వు దాసగానిపల్లి అని గ్రామం ఉంది, ఆ గ్రామంలో పెళ్లి చేసుకొని దాసగానిపల్లి మాదిగోడు అని పేరు పెట్టుకొని నువ్వు నా గుర్రపడుకు పూజ పెట్టుకొని, గుర్రపడుగు అంటే అక్కడుంది స్వామి ఆడ గుర్రపు స్వామి గుర్రమడుగు అద్దాడ కుంకుమ కనపడుతుంది, అది గుర్రపడుగు.
గుర్రపు అడుగు రెడ్ కలర్ లో ఉంది చూడండి, అక్కడ రెడ్ కలర్ కనపడుతుంది కదా, అదేనండి గుర్రపు అడుగంట, స్వామి అడుగు.
అది స్వామి అడుగు. వాళ్ళ గుర్రపడుగు పూజ పెట్టుకొని ఈ నిప్పుల గుండానికి కట్టెలేసి గుండం
ఇది గుండమట, వాటర్ ఉన్నాయి కదా ఇక్కడ, ఆ వాటర్ అయితే గుండమట అండి, ఈ స్వామివారి గుండము.
మహాశివరాత్రి నాడు ఈ గుండం నిప్పుల గుండం అంటించి మేము 7 మంది మూడిండ్ల దాయాదులు ఏడిండ్ల గోత్రాలలో కలిసి నీళ్లు సృష్టి పాపుకుంటాం. ఆ రోజు మా ఇళ్ళల్లో ఎవరెవరు చనిపోతా అంటారు కాబట్టి ఎవరెవరు సృష్టి వాళ్ళు పాపుకోలేం కాబట్టి ఒక కురవ వాళ్ళు, ఒక కాప వాళ్ళు, ఒక బోయ వాళ్ళు, మేము ముగ్గురం కలిసి సృష్టి పాపుకోలేమని ఈనాడు మొక్కోటే శివరాత్రి నా పొద్దు ఇక్కడ సృష్టి పాపుతానని చెప్పి ఈ గుండం చేసి ఇట్లా కాయిచ్చినాడు ఆయన. అది ప్రమాణము. అటు నుంచి ఇంకేం జరిగినా కానీ ఆయనకు మొక్కుని మొక్కులు మొక్కిన మొక్కులకు కోరికలు నెరవేర్చిన దానికి ముక్కోటి కర్మాలు పాపుతానని చెప్పినాడు ఆయన నమ్మిన వారికి.
ఇది శాస్త్రము, చరిత్ర ఇదే.
శాసనము చరిత్ర ఇదే.
చూసారు కదండి, ఇక్కడ కనపడుతున్నటువంటి అక్కడ వాటర్ కనపడుతున్నాయి కదా, ఈ దేవాలయము అగ్నిగుండం అయితే అదేనంటానండి.
ఆయన ప్రమాణం కూడా శివరాత్రి నాడు మాత్రమే అంటించేది.
మహాశివరాత్రి నా పొద్దు మాత్రమే ఇది జరుగుతుందట. ఇక్కడ అశేష జనవాహిని అయితే జిల్లాల వారీగా రాష్ట్రాల వారీగా వస్తూ ఉన్నారు. ఇంకా ఎంతో మందికి తెలియాలని మేము మా యూట్యూబ్ ఛానల్ తరఫున మీకు తెలపాలని ఈ విధంగా చూపిస్తున్నాం.
శనివారం నైట్కి చేరుకుంటే ఆదివారం ప్రొద్దున్నే పూజ, ఆదివారం స్వామికి పూజ. ఈడప్పుడు డైలీ ఆదివారం పూజ. ఎవరైనా కానీ రావాలనుకునే వాళ్ళు రావచ్చు. ఆదివారం ప్రొద్దున్నే వస్తే సాయంత్రం వరకు ఉండి నిద్ర చేసి సోమవారం పొద్దున్నే బస్సు ఉంటుంది, బస్సు పోవచ్చు. లేదంటే ఓపిక ఉండే వాళ్ళు ఇంకా ఉండి కూడా నిబ్బరంగా పోవచ్చు. ఏదైనా వెహికల్ తిరుగుతూ ఉంటాయి. అది
మరియు ఇక్కడ ఈ దేవాలయంలో కోరుకుంటే ఏదో నిమ్మకాయ అనేది ఏదో చెప్పారు స్వామి, దాని గురించి ఏమైనా చెప్తారా?
నిమ్మపండు అనేది ఇక్కడ స్వామి సిరసన, సిరసన అంటే ఇక్కడ పెడతాం అన్నమాట. స్వామి ఇక్కడ పెడతాము. ఇక్కడ పెట్టి వాళ్ళ కోరికలు మొక్కున్న వారికి అక్కడ నుంచి కుడి పక్క వస్తే బాగా జరుగుతుందని వాళ్ళ నమ్మకము.
నమ్మకం
మా స్వామి అభిప్రాయం కూడా అదే. ఆయన ఇవ్వడం వరం ఇవ్వడం కూడా అదే. కుడి పక్క బాగా వస్తే స్వామి ఇసిరేసినాడు అనుకో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
నెరవేరు
నమ్మిన వారికి అనుమానం పెట్టుకుంటే జరగదు.
జరగదు,
నమ్ముకొని స్వామి ఇచ్చినాళ్ళే నాకేమైనా జరుగుతుంది అనే వారికి ఖచ్చితంగా జరుగుతుంది, జరిగే తీరుతుంది.
జరుగుతుంది.
ఏదైనా ఎంత పెద్ద కోరికైనా ఆయన అనుగ్రహం కలిగితే అయిపోతుంది.
విశ్వాసంగా నమ్మల్ల, నమ్మితే
నమ్మల్ల, నమ్మిన వారికి నేనున్నాను, ముక్కోటి కర్మలు ఏ కర్మ నీకు పోపుతానని చెప్పినాడు ఆయన. స్వామి.
మొత్తానికైతే స్వామి విశేషము చరిత్ర మొత్తం అన్ని చెప్పాడండి ఈ పూజారి గారైతే. మరి వారి కృతజ్ఞతలు. మా వీడియోలను అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూసిన దానికి thank you, thank you very much. మరి ఇంకా ఎంతో మందికి షేర్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మరింత మందికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా తెలియజేయండి. ఓకేనండి, బై బై. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.